శుభోదయం అందరికీ. ఈరోజు నేను ఒక కథ చెప్తున్నా. కథ పేరు తెలివి తక్కువ నక్క. రామాపురం అనే గ్రామం దగ్గరలో ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో చాలా జంతువులు ఆటలు పాటలతో ఉండేవి. రామాపురంలో ఉన్న ఒక మేక గడ్డి కోసం వెతుక్కుంటూ అడవిలోకి వచ్చేస్తుంది. అడవిలో ఉన్న బావిలో పడుతుంది చూసుకోకుండా. ఆ రోజు రాత్రి అంతా సహాయం సహాయం అని అరిచినా ఎవ్వరికి వినిపించదు. ఆ మరుసటి రోజు ఒక నక్క అటువైపు వెళ్ళడం మేక గమనించి మళ్ళీ లెగిచి సహాయం సహాయం అని అడుగుతుంది. ఆ నక్క సహాయం సహాయం అనే శబ్దం విని తొందరగా పరిగెట్టుకుంటూ బావి దగ్గరికి వచ్చి బావిలో ఏముందా అని చూస్తుంది. బావిలో మేక ఉండటం గమనించి, ఏమైంది మేక ఇక్కడ ఉన్నావు అని అడుగుతుంది. మేక అంటుంది, ఏం చెప్పమంటావు, నిన్న సాయంత్రం ఈ బావిలో చూసుకోకుండా పడిపోయాను, నన్ను బయటకు తీసుకురావా అని అడుగుతుంది. అప్పుడు నక్క అంటుంది, నిన్ను బయటకు తీసుకొస్తే నాకు లాభం ఏంటి అని అడుగుతుంది. మేక అంటుంది, నువ్వు నన్ను బయటకు తీసుకొస్తే మా ఊర్లో ఉన్న కోళ్ళ ఫారానికి తీసుకెళ్తాను, అక్కడ ఎన్నో కోళ్ళు ఉంటాయి, నువ్వు హాయిగా తినొచ్చు, నన్ను ప్లీజ్ నన్ను బయటకు లాగవా అని అడుగుతుంది. అప్పుడు నక్క సరే కోళ్ళన్నా దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి మేకను పైకి లాగడానికి ప్రయత్నిస్తుంది. లాగే సమయంలో నక్క కాలు జారి పడిపోతుంది. అప్పుడు మేక గబగబా పైకి వచ్చేసి తెలివి తక్కువ తెలివి తక్కువ నక్క అంటూ నవ్వుకుంటూ.